దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, మీరు దేవునికి లోబడుండుడి, దేవునికి విధేయత చూపండి. మీ జీవితంలో దేవుడు కార్యం చేయబోతూ ఉన్నాడు. వాక్యం సెలవిస్తుంది యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనంలో, నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకము, జడియకము అంటూ ఉన్నాడు. దేవుడు ఎంత చక్కగా ధైర్యం నిన్ను ధైర్యపరుస్తూ ఉన్నాడు, ఎంత చక్కగా నిన్ను ఆయన ఆదరిస్తూ ఉన్నాడు. ఎప్పుడు ఇదంతా జరుగుతుంది? నువ్వు దేవునికి లోబడ్డప్పుడు, దేవునికి నువ్వు విధేయత చూపినప్పుడు దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట ఇది. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము మొదటి వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనిన ఎడలా నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. ఎంత చక్కని మాట. దేవుడికి లోబడ్డప్పుడు దేవుడు ఆజ్ఞలు ఇస్తున్నాడు. ఆ ఆజ్ఞల ప్రకారము నువ్వు జీవించినప్పుడు భూమి మీద ఉన్నటువంటి జనముల కంటే నిన్ను ఆయన హెచ్చి హెచ్చింపజేస్తూ ఉన్నాడు. దేనికి భయపడుతున్నావు? దేనికి అధైర్యపడుతున్నావు? నువ్వు దేనికి దిగులు పడుతూ ఉన్నావు? దేనికి దిగులు పడాల్సిన అవసరము లేదు. నువ్వు దేవునికి లోబడు చాలు, నీ కార్యమును దేవుడు నెరవేరుస్తాడు. ఏ సమయమున నీవు ఏది మాట్లాడాలో ఆ మాటను నీ నోట ఉంచుతాడు. ఏ సమయమున నువ్వు ఏ త్రోవ నడవాలో ఆ త్రోవన ఆయన ఆ స్వరము వినిపింపజేసి నిన్ను ఆ త్రోవలో నడిపిస్తూ ఉంటాడు. ఏ స్థితిలో నిన్ను అభివృద్ధి పరచాలో ప్రతి స్థితిని కూడా ఆయన నీకు తెలివిగా ఇచ్చి జ్ఞానము కలిగినటువంటి స్థితిలో నిన్ను ఉంచి ఆ యొక్క స్థితిలో నిన్ను హెచ్చింపజేస్తూ ఉంటాడు. అంతేకాదు, వాక్యం సెలవిస్తూ ఉంది ఇర్మియా గ్రంథము ఏడో అధ్యాయము ఇరవై మూడో వచనములో, నా మాటలు మీరు అంగీకరించిన యెడల నేను మీకు దేవుడనయ్యుందును, మీరు నాకు ప్రజలయ్యుందురు, మీకు క్షేమము కలుగును. ఎంత చక్కని మాట అండి. దేవునికి మీరు లోబడ్డప్పుడు నీ దేవుడు ఆయన నీకు దేవుడుగా ఉంటూ ఉన్నాడు, నీవు ఆయనకి ప్రజలుగా ఉంటూ ఉన్నారు. ఎప్పుడైతే మీరు ఆయనకి ప్రజలుగా, ఆయన బిడ్డలుగా మీరు విధేయత చూపిన వారిగా ఉంటూ ఉన్నారో మీకు క్షేమము కలుగును అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, క్షేమము లేని స్థితిలో మీరున్నారా? ఈ విధంగా మీరున్నప్పుడు మీకు క్షేమము కలుగుతుంది. నలుదిక్కుల మీకు క్షేమము, నలుదిక్కుల మీకు నెమ్మది కలుగుతుంది. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ద్వితీయోపదేశ కాండము ఐదో అధ్యాయము ముప్పై మూడో వచనంలో, మీరు నివాసము చేస్తున్న దేశంలో మీకు మేలు కలుగుతుంది, దీర్ఘాయుష్మంతులుగా మీరు ఉంటారు.
మీరు నివాసము చేస్తున్నటువంటి దేశంలో ఎక్కడైతే నువ్వు నివాసం చేస్తున్నావో అక్కడ నీకు మేలు కలుగుతుంది, నువ్వు దీర్ఘాయుష్మంతుడుగా ఉంటావు, నీకు క్షేమం కలుగుతుంది, నిన్ను హెచ్చింపజేస్తా ఉన్నాడు. అంతకన్నా మించిన భాగ్యము ఏమి కావాలి? అవన్నీ నీ కుటుంబంలో, నీ వ్యక్తిగత జీవితంలో జరగాలి అంటే నీవు దేవునికి లోబడు. దేనికి భయపడక, అధైర్యపడక, దిగులు పడక నువ్వు దేవునికి ఎప్పుడైతే లోబడతావో ఇవన్నిటిని కూడా దేవుడు మీ పట్ల నెరవేరుస్తాడు దేవుని బిడ్డలారా. అందుకనే నూట ఇరవై ఎనిమిదవ కీర్తన మొదటి వచనం నుండి మనము చూసుకున్నట్లయితే దేవుడు ఆశీర్వదించినటువంటి విధానం అక్కడ కనబడతా ఉంది. నువ్వు దేవునికి లోబడుతున్నప్పుడు నువ్వు దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటావు. అప్పుడు నువ్వు చేసే ప్రతి పనిలో కూడా ఫలితం నీకు వస్తూ ఉంది. నీ భార్య, నీ పిల్లలు కూడా మీకు లోబడతా ఉంటారు. మీకు మీ కుటుంబంలో సంతోషము, ఆశీర్వాదము నిండుగా ఉంటుంది. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఇది దేవుని బిడ్డలారా. లూకా సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో దేవుని వాక్యము విని దాన్ని గైకొనుము, గైకొనినటువంటి వారు ధన్యులని చెప్పెను. నువ్వు దేవుని వాక్యాన్ని విను, దేవునికి లోబడు, దేవుడిచ్చిన ఆజ్ఞ ప్రకారం జీవించు. నీవు నీ కుటుంబము నూట ఇరవై ఎనిమిదవ కీర్తనలో చూపించినటువంటి ధన్యత అంతే కూడా మీకు మీ కుటుంబానికి ఆయన అనుగ్రహించునుగాక. ఆమేన్.